ఆత్మకూరు నియోజకవర్గంలో తన కుటుంబ సభ్యులు అందరం కలిసి పనిచేస్తున్నాం. ఆత్మకూరు అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నానని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. జెండాలు జత కట్టినా అందరూ కలిసి వచ్చినా తమకు ఇబ్బంది లేదని, ప్రజలంతా జగన్ వైపే ఉన్నారని మేకపాటి అంటున్నారు. మేకపాటితో మా channel9 ప్రతినిధి Jayaraj face to face.
Atmakur MLA Mekapati Vikram Reddy YCP అభ్యర్థిగా మరోసారి ఆత్మకూరు బరిలో ఉన్నారు. ఆత్మకూరులో ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. నియోజకవర్గం కేంద్రమైన ఆత్మకూరులో వివిధ వాడల్లో ఆయన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆత్మకూరు పట్టణంలో కొనసాగిస్తున్నారు. ఆత్మకూరులో ఆయన ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఎలాంటి స్పందన వస్తుందో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
ఈరోజే మీరు గమనిస్తున్నారు, గత 3 రోజుల నుంచి అయితే మనకి చాలా కుటుంబాలు, దాదాపు 500 కుటుంబాలు ఎప్పుడు టీడీపీ సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఈసారి వచ్చారు. ఈరోజు మునాఫ్ గారు మనతో పాటు జాయిన్ అయ్యి మన సైడ్ నుంచి సపోర్ట్ చేస్తూ వాళ్ళు తెలిసిన ప్రచారం కూడా ఈరోజు చేయడం జరిగింది. ఇది దాదాపు నాకైతే చూస్తే మున్సిపాలిటీలో పోయినసారి మెజారిటీ కన్నా ఇంకా ఒక 50% పెరిగేటట్టే అవకాశం ఉందని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ప్రజలు గమనించారు ఏమైందిగా ఇప్పుడు వాళ్ళు రాజకీయం ఏంటనేది ప్రజల్లో ఉండకుండా ఒక నెల రోజులు ముందు ఎలక్షన్ ముందు రోజులు వచ్చి ఒక సంవత్సరం ముందు వాళ్ళని ఇన్ఛార్జ్గా పెట్టారు. ఈ సంవత్సరం రోజులు కానీ ప్రజల గురించి పట్టించుకోలే, వాళ్ళ మధ్యలోకి రాలా. కానీ ఒక నెల ముందు మాత్రం వాళ్ళు ఓట్ల కోసం వచ్చారు. అది కూడా కనపడలేకపోతే లీడర్లు కొండం మొదలుపెట్టినారు. అది చూసి వాళ్ళ పార్టీ వాళ్ళే ఎటో 30 సంవత్సరాల నుంచి ఆ పార్టీలో ఉండే నాయకులందరూ చీచీ కొట్టేసి ఇంత దరిద్రమైన రాజకీయం ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే చిన్నోడు పిల్ల కూడా చెప్తాడు ఏమేమి జరుగుతుందనేది మన ప్రాంతంలో చూసి వాళ్ళందరూ వాళ్ళ పార్టీని వదిలేసి మన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని మళ్ళీ తప్పకుండా అండగా ఉంటామని చెప్పేసి ఈ రాజకీయమే మాకు చాలు, ఆ రాజకీయం మాకు పడలేదని చెప్పేసి ఈ సైడ్ వచ్చేసారు.
3 రోజులుగా మద్దతు పెరిగిందంటున్నారు, 3 రోజులుగా వలసలు పెరిగాయని వాళ్ళు అంటున్నారు. దాని మీకు సమాధానం?
పలస పాపం వాళ్ళు మిస్టేక్గా చెప్పారు, అది వలస కాదు పలస. వాళ్ళది ఏమైందంటే వాళ్ళు బాగా పల్స్ పడిపోయింది, ఫ్రస్ట్రేషన్ అయిపోయింది వాళ్ళకి. లేకపోతే ఈ విధంగా దిగజారుతారా? 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పారు కదా ఆయనకి. 40 సంవత్సరాలు ఉండే ఎక్స్పీరియన్స్ ఇంత దిగజారిపోయి మీరు ఏమేమి చేశారో, మన చైర్మన్కి ఏ విధంగా ఒత్తిడి తీసుకొచ్చారో ఊరంతా తెలుసు. పాపం ఆ అమ్మాయి జీవితం భ్రష్టు పట్టించారు. అంత నీచంగా ఆయన రాజకీయం కోసం కొంచెం లబ్ధి కోసం ఏదో పేపర్లో హెడ్లైన్ చేయడానికి చైర్మన్ మా పార్టీకి వచ్చిందని చెప్పి ఆమె మీద ఎంత ఒత్తిడి చేశారు, ఏం చేశారు అనేది ఊరంతా తెలుసు. ఆమె జీవితం భ్రష్టు పట్టించారు. అదేవిధంగా ఇంకా ఇంకో అబ్బాయికి పాపం వాళ్ళిద్దరిని వాళ్ళు అసలు రాజకీయం జీవితం లేకుండా చేశాడు. ఏదంటే ఒక 2 హెడ్లైన్ల కోసం. అట్లాంటి అంత ప్రజలంతా చూస్తూ ఉన్నారు.
గబ్బు పట్టిపోయాడు ఆయన నిజంగా ఆ పనులు చేసేసి. వాళ్ళు ఇంకా ఆయన చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆ పనులు చేసిన తర్వాత ప్రజలందరూ గమనించి ఈసారి మాత్రం తరియమైన బుద్ధి చెప్తారని చెప్పి నిర్ణయం తీసుకున్నారు.
ఇప్పుడు ఎంపీపీ ఇక్కడ ఉండే మున్సిపల్ చైర్మన్ వెళ్ళిపోయారు, వీళ్ళు ప్యాకేజీల కోసం పోయారని కొందరు అంటారు, లేదు వాళ్ళు ఏదో ప్రలోభ పెట్టారంటారు. దాని మీద మీ కామెంట్?
వాళ్ళు ఆ చైర్మన్ గారి మీద ఏ విధంగా ఒత్తిడి తీసుకొచ్చి ప్యాకేజ్ చేసి ఏమేమో చేశారు, అది ఊరంతా తెలుసు, స్టోరీ తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. ఆ విధంగా చేసిన తర్వాత ప్రజలందరూ గమనించి ఎంతో ఉమ్మేస్తున్నారు వాళ్ళందరి మీద. ఆ నీచమైన రాజకీయం ఆ ఆత్మకూరులో ఎప్పుడు చూడలేదని, అది ఎప్పుడు సహకరించమని అందరూ ఈసారి మాత్రం వాళ్ళకి ఎగనెస్ట్గా చేసి వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు.
సార్, సందర్భంగా ఈడ వైసీపీ ఒక నినాదం తీసుకువచ్చింది, బుజ్జువాళ్ళంతా ఒకవైపు ఉన్నారు, పేదలంతా ఒకవైపు ఉన్నారని. మీకు పేదలు ఏ మేరకు సపోర్ట్ చేస్తారు?
అంటే అందరూ పేదలేనే కాదు, అది కొన్ని మంది. మన సీఎం గారు చెప్పేది ఏంటంటే, మన చంద్రబాబు గారు ఆయన పాలసీ ఏంది, మన పాలసీ ఏంది. ఆయన పాలసీ ఏంటంటే చంద్రబాబు గారు పాలసీ మొత్తం దోచుకొని కొన్ని మందికే దోచిపెట్టేది. వాళ్ళ గురించి మాట్లాడారు. వాళ్ళకి ఇప్పుడు మన ప్రభుత్వం ఏంటంటే పేదరికం తగ్గించడానికి ప్రయత్నం చేస్తూ బడ్జెట్ అంతా ఏమైనా కానీ వాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ కానీ వాళ్ళ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళని ఎట్ట పైకి తీసుకురావాలని దాదాపు 3.5 కోట్ల లక్షలు, 3.5 కోట్ల లక్షలు ప్రజల చేతిలో పెట్టడం జరిగింది, ఒక్క రూపాయి లంచం లేకుండా. ఆయన చెప్పేది ఏంటంటే ఆ ఉన్నారు చూడండి పెత్తందారులు, వాళ్ళు ఎవరెవరు వాళ్ళకే సర్ది పెట్టేది మన చంద్రబాబు గారు, వాళ్ళకి పేదవాళ్ళ మధ్య ఈ యుద్ధం అనేది జనరల్గా అని కాదు. ఆ విధంగా చూసుకుంటే ఆయన అనేది ఏంటంటే రాష్ట్రం ఎప్పుడు పైకి వస్తుందంటే పేదరికం తగ్గితే. ఓన్లీ కొంచెం కొన్ని మందికి ఇంకా ఏదో 10 మందికి లాభం వస్తే స్టేట్ జీడిపి పెరగదు, అందరు కోట్లాది మంది లాభం పెరిగితే అప్పుడు స్టేట్ పైకి వస్తుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు నమ్ముతారు.
జీడిపి. సార్, మీ ప్రత్యర్థిగా ఉన్న ఆనం రామనారాయణ ఉద్యోగ కల్పన లేదు, మీది మెట్ట ప్రాంతము, మెట్ట ప్రాంతాన్ని ఇప్పటి వరకు పాలకులు నిర్లక్ష్యం చేశారంట.
ఆయనకి 10 సంవత్సరాలు ఉన్నాడు కదా ఇక్కడ, 2009 నుంచి 2019 దాకా ఆయన చాలా మినిస్ట్రీలు కూడా అనుభవించాడు. అప్పుడు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా ఉండి కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో ఎంతో క్లోజ్ అన్నారు కదా. ఆయన ఏం చేశాడైతే ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటి, మా ట్రాక్ రికార్డ్ తీసుకున్నాడు. అది కూడా ఈ 2 సంవత్సరాల ట్రాక్ రికార్డ్ ఏంటి, ఎన్ని జాబ్ మేళాలు పెట్టాం, ఎన్ని మంది ఉద్యోగాలకు వచ్చాయి. ఇప్పుడు ఒక నారంపేట ఇండస్ట్రియల్ జోన్ స్టార్ట్ అయిపోయింది, దాంట్లో ఆల్రెడీ ఒక 10 మందికి ఎలొకేషన్ కూడా జరిగిపోయింది. నెక్స్ట్ 5 ఇయర్స్లో మేము మేనిఫెస్టోలో కూడా రాసాం, 5,000 ఉద్యోగాలు మేము తయారు చేస్తామని చెప్పేసి. దాని మీద వెనకాల చర్యలు ఆల్రెడీ మొదలుపెట్టారు. మీరందరూ మీరే ముందే చూస్తుంటారు. ఐఐటి కానీ ఐసర్ కానీ ఇట్లాంటి అన్ని ఇన్స్టిట్యూట్స్తో ఒక పెద్ద ఎత్తున ఒక ప్లాట్ఫామ్ తయారు చేసేసి నెక్స్ట్ 25 ఇయర్స్కి ఆత్మకూరుకి ఒక ప్లాన్ కూడా తయారు చేశాం. ఆయన ఏం చేశాడండి ఇక్కడికి? ఆయన ఏం ఆలోచనతో ఉన్నాడు అసలు? ఇక్కడ గురించి ఎప్పుడైనా పట్టించుకున్నాడా? ఈ సంవత్సరం రోజులు ఏం చేసినాడైతే? ఆయన అంత బాధగా ఉంటే ఆత్మకూరు ప్రజల మీద ఈ సంవత్సరం రోజులు ఏం చేసినాడు? దాని గురించి ఏమైనా మాట్లాడా? ఇరిగేషన్ నీళ్లు రాకుండా చేసినాడు మన ఆత్మకూరికి, ఎంతో ప్రయత్నించాడు ఆయన.
ఆయన ఏదో సొంత లబ్ధి కోసం ఇక్కడ నీళ్లు రాకుండా ప్రయత్నించాడు. అది దాని గురించి చెప్పమని చెప్పండి ముందర.
ఆత్మకూరు నియోజకవర్గంలో మీ గెలుపు అవకాశాలు ఏంటి, ఎలా గెలవబోతున్నారు ఫైనల్?
మన గెలుపు అనేది ఆల్రెడీ రాసేసింది, మీకు అందరికీ నేను చెప్పలే, వాళ్ళే చెప్పారు. నేను పెద్ద కామెంట్ చేయలేదు, మీరే ఆడియో టేప్ లేదో రిలీజ్ చేశారు, దాంట్లో వాళ్ళే ఒప్పుకున్నారు. నేనేం దాని గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ మీరందరూ నోటీస్ చేయాల్సింది ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో ఒక పెద్ద మార్పు వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. రాష్ట్రంలోనే ఫస్ట్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఇంత పెద్ద ఎత్తున తీసుకొని ఆ రిజల్ట్స్ మీకు ఈరోజు కనపడుతున్నాయి. నీతి ఆయోగ్ రిలీజ్ చేసిన రిజల్ట్స్లో ఆంధ్రప్రదేశ్ నంబర్ 4 జీడిపి గ్రోత్లో, సరేనా? Number 2 in agricultural growth, number 1 investment turn around ratio, number 1 in ease of doing business. ఇంకా స్కూల్లో కానీ హెల్త్ కేర్లో కానీ అన్నిట్లో టాప్ 5లో ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్. మీరు ఆయన హయాంలో చూసుకుంటే 15, 18, 19 ఆ రేంజ్లో ఉండింది. ఆయన ఏం చేశాడండి ఈ 5 సంవత్సరాలు? అది కూడా 2 సంవత్సరాలు కరోనా, 2 సంవత్సరాలు కరోనాతో ఇంత మంచి రిజల్ట్ వచ్చిందంటే ఆయనకు ఇంకో 10 years ఇస్తే మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడ దాకా తీసుకోపోతారు మీరు చూడండి. అంత చేశారు కాబట్టి, చెప్పింది చేశాము కాబట్టి, అంత గొప్పగా నమ్ముకున్నాము కాబట్టి, అందుకు ఇప్పుడు కాలర్ ఎగరేసుకుని ఎవరింటికైనా పోయి ఓటు అడగడానికి హక్కు ఉంది మాకు. మాకు తప్ప ఇంకెవరికి ఉందండి హక్కు? ఆయనకి ఎక్కడుంది హక్కు? ఆయన 40 సంవత్సరాలు ఉండి 14 సంవత్సరాలు చీఫ్ మినిస్టర్గా ఉండి కూడా నేను ఇంకా చేయబోతున్నాను అంటున్నాడు, కానీ నేనేం చేశానని చెప్పలేకపోతున్నాడే. 5 సంవత్సరాలు, అది కూడా 2 సంవత్సరాలు కరోనా, 3 సంవత్సరాలు చేసిన మన ముఖ్యమంత్రి గారు ఆయన మొత్తం 99% ఇంప్లిమెంట్ చేసిన మేనిఫెస్టో ఎంత మాకు చాలా సులభం అయిపోయింది ఇప్పుడు ప్రచారం చేయడానికి కూడా. అందుకు ఎవరైనా కానీ మా వెనకాల ఉండే ఫోర్సు జగన్నాథ్ అనే ఫోర్సు, ఆ ఫోర్స్ని ఎవరు కొట్టలేరు, ఆనం కాదు వాళ్ళ అబ్బ కూడా కాదు.
మా వెనక జగన్నాథ్ అనే ఫోర్స్ ఉంది, ఆ ఫోర్స్ని ఎవరు జయించలేరు. ఆనం కాదు, ఇంకోరు కాదు, ఇంకోరు కాదు, ఎవరు వచ్చినా జయించలేదు. అభివృద్ధి అంటూ చేసింది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఆ అభివృద్ధికి, ఇక్కడ జరిగే అభివృద్ధికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పడబోయే ఓట్లకు తార్కాణం అని మేకపాటి విక్రమ్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ సుధీర్తో జయరాజ్, ఆత్మకూరు.